హాయ్ హలో నమస్తే. బాక్సాఫీస్ దగ్గర సప్తగిరి నటించిన పెళ్లిగాని ప్రసాద్, ఆది సాయి కుమార్ నటించిన షణ్ముఖ, రోషన్ నటించిన టుక్ టుక్, బాలీవుడ్ హీరో జాన్ అబ్రహాం నటించిన the diplomatic, natural star Nani నిర్మించిన కోర్టు, బాలీవుడ్ హీరో విక్కీ కౌశల్ నటించిన చావా. ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాక్సాఫీస్ దగ్గర కామెడీ హీరో సప్తగిరి నటించిన పెళ్లిగాని ప్రసాద్ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే పర్వాలేదనిపించే టాక్ అయితే సొంతం చేసుకుంది. మూవీ లిమిటెడ్ థియేటర్ లోనే రిలీజ్ అయ్యి కూడా పర్వాలేదనిపించే కలెక్షన్ అయితే సాధించింది. మూవీ మొదటి రోజు యాభై లక్షల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోగా, రెండో రోజుకు వచ్చేసరికి ఇరవై లక్షల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకుంది. మూడో రోజు ఆదివారం అడ్వాంటేజ్ తో ముప్పై ఐదు లక్షల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా ఒకటి పాయింట్ పదిహేను కోట్ల రేంజ్ లో గ్రాస్ ని అరవై లక్షల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర రెండు కోట్లకే అటు ఇటుగా ప్రీ రిలీజ్ బిజినెస్ సాధించగా, మూడు రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ అయితే ఇంకా ఒకటి పాయింట్ యాభై కోట్లకు పైగానే నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్తుందో చూడాలి. బాక్స్ ఆఫీస్ దగ్గర ఆది సాయి కుమార్ నటించిన షణ్ముఖ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిస్ టాక్ అయితే సొంతం చేసుకుంది. ఆది సాయి కుమార్ కి వరుస ఫ్లాపులతో సతమతం అవుతుండగా మూవీ ఏమన్నా బ్రేక్ ఇచ్చుద్దామని అనుకున్నా గానీ ఆ కళ్ళ అయితే కనపడటం లేదు. ఈ మూవీ మొదటి రోజు అయితే ముప్పై ఐదు లక్షల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోగా, రెండో రోజు ఈ మూవీ ఇరవై లక్షల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకుంది. మూడో రోజు ఆదివారం అడ్వాంటేజ్ తో గ్రోత్ ఏమన్నా చూపించుద్దామని అనుకున్నా కానీ ఇరవై ఐదు లక్షల రేంజ్ లో గ్రాస్ ను మాత్రమే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా మూడు రోజులు సాధించిన కలెక్షన్స్ ఇరవై లక్షల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోగా, అలాగే నలభై లక్షల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. మీద ఈ మూవీ రెండున్నర కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా మూడు రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఇంకా రెండు కోట్లకు పైగానే షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఇక ఈ మూవీ ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. ఇక హర్ష రోషన్ నటించిన latest movie Tuk Tuk movie box office దగ్గర మంచి టాక్ ని సొంతం చేసుకున్నా కానీ కలెక్షన్ల పరంగా ఈ మూవీ నిరాశ కలిగించే కలెక్షన్ అయితే సాధిస్తుంది. మూవీ మొదటి రోజు పదిహేను లక్షల రేంజ్ లో గ్రాస్ ను మాత్రమే అందుకోగా, ఇక రెండో రోజుకు వచ్చేసరికి పది లక్షల రేంజ్ లో గ్రాస్ ను మాత్రమే అందుకుంది. మూడో రోజు ఆదివారం అడ్వాంటేజ్ ఉన్నా గానీ పదిహేను లక్షల రేంజ్ లో గ్రాస్ ను మాత్రమే అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా మూడు రోజులు సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే నలభై లక్షల రేంజ్ లో గ్రాస్ ని అలాగే ఇరవై లక్షల రేంజ్ లో షేర్ ని అందుకుంది. మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర రెండు కోట్లకు లోపే బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా మూడు రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ ఇంకా ఒకటిన్నర కోట్ల దాకా షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఇక ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్తుందో చూడాలి. ఆఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో జాన్ అబ్రహాం నటించిన latest movie the diplomatic movie ఇప్పటికే పది రోజులు పూర్తి చేసుకోగా ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. మూవీ పదో రోజు రెండు పాయింట్ ముప్పై కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే రెండు పాయింట్ ముప్పై ఐదు కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా ఈ మూవీ పది రోజుల్లో సాధించిన కలెక్షన్ ఓసారి గమనిస్తే వారంలో ఈ మూవీ పంతొమ్మిది పాయింట్ పంతొమ్మిది కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, రెండో వారంకి వచ్చేసరికి ఈ మూవీ ఆరు పాయింట్ ఇరవై కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర ఇంకా బ్రేక్ ఈవెన్ వివరాలు ఇంకా తెలియాల్సి ఉండగా ఈ మూవీ ఇంకా కలెక్షన్లు పెంచుకొని జోరు చూపించాల్సిన అవసరం అయితే ఉంది. చూడాలి ఈ మూవీ ఇంకా ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెಳುద్దో. బాక్సాఫీస్ దగ్గర నేచురల్ స్టార్ నాని నిర్మాతగా నిర్మించిన మూవీ కోర్టు. మొదటి వారం బాక్సాఫీస్ దగ్గర ఊహకందని కలెక్షన్తో అన్ సీజన్లో కూడా మాసరచ్చ చూపించిన ఈ మూవీ రెండో వారం కొత్త సినిమాలు ఏమీ లేకపోవడంతో ఆడియన్స్ అయితే ఫస్ట్ చాయిస్గా ఈ సినిమాని ఎంచుకుంటున్నారు. కలెక్షన్ల పరంగా అనుకున్న అంచనాలను మించిపోయి వీకెండ్లో రెండో వీకెండ్లో కూడా వీర విహారం చేస్తుంది. మూవీ తొమ్మిదో రోజు సాలిడ్ గ్రోత్ను చూపించి ఒకటి పాయింట్ యాభై ఏడు కోట్ల రేంజ్లో షేర్ మార్కును అందుకొని దుమారం చేసేగా మూవీ సండే అడ్వాంటేజ్తో మంచి గ్రోత్ను చూపించుకుంటూ ఎక్సలెంట్ కలెక్షన్ అయితే చూపించగా ఈ మూవీ ఒకటి పాయింట్ అరవై ఏడు కోట్ల రేంజ్లో షేర్ని అయితే అందుకోగా అలాగే టోటల్ వరల్డ్ వైడ్గా అయితే రెండు పాయింట్ ఇరవై ఐదు కోట్ల రేంజ్లో షేర్ కలెక్షన్ అయితే అందుకుంది. అలాగే నాలుగు పాయింట్ ఇరవై కోట్ల రేంజ్లో గ్రాస్ను కూడా అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్గా పది రోజుల్లో సాధించిన కలెక్షన్ ఓసారి గమనిస్తే నైజాంలో ఎనిమిది పాయింట్ తొంభై ఐదు కోట్ల దాకా షేర్ని, సీడెడ్లో ఒకటి పాయింట్ ఇరవై ఏడు కోట్ల దాకా షేర్ని, టోటల్ ఆంధ్రాలో ఏడు కోట్ల దాకా షేర్ని అయితే అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో పదిహేడు పాయింట్ ఇరవై కోట్ల దాకా షేర్ని, అలాగే ఇరవై తొమ్మిది పాయింట్ యాభై కోట్ల దాకా గ్రాస్ని అందుకుంది. కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో రెండు పాయింట్ సున్నా ఐదు కోట్ల దాకా షేర్ని, ఓవర్సీస్లో అయితే నాలుగు పాయింట్ ఎనభై కోట్ల దాకా షేర్ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్గా అయితే ఇరవై నాలుగు పాయింట్ ముప్పై కోట్ల దాకా షేర్ని, అలాగే నలభై ఐదు పాయింట్ డెబ్బై కోట్ల దాకా గ్రాస్ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర ఏడు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్లో బరిలో దిగ్గా పది రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా ఏడు పాయింట్ పదిహేను కోట్ల దాకా ప్రాఫిట్ని సొంతం చేసుకొని త్రిబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ప్రాఫిట్ని సొంతం చేసుకుంటుందో చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో విక్కీ కౌశల్ నటించిన లేటెస్ట్ మూవీ చావా. మూవీ రిలీజ్ అయిన కానుండి కూడా రెమంబుల్ కలెక్షన్తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. ముప్పై ఎనిమిదో రోజు నాలుగు పాయింట్ ఇరవై కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా టోటల్ వరల్డ్ వైడ్గా అయితే నాలుగు పాయింట్ ముప్పై కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్గా ముప్పై ఎనిమిది రోజుల్లో సాధించిన కలెక్షన్ ఓసారి గమనిస్తే మొదటి వారంలో ఈ మూవీ రెండు వందల పంతొమ్మిది పాయింట్ ఇరవై ఐదు కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా రెండో వారంలో అయితే నూట ఎనభై పాయింట్ ఇరవై ఐదు కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. మూడో వారం ఎనభై నాలుగు పాయింట్ సున్నా ఐదు కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా నాలుగో వారంకి వచ్చేసరికి యాభై ఐదు పాయింట్ తొంభై ఐదు కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. ఇక ఐదో వారం ముప్పై మూడు పాయింట్ ముప్పై ఐదు కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా ఆరో వారంకి వచ్చేసరికి పది కోట్లకు పైగానే నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. టోటల్గా అయితే ఈ మూవీ ఐదు వందల ఎనభై రెండు పాయింట్ తొంభై ఐదు కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా అలాగే ఈ మూవీ ఏడు వందల ఎనభై కోట్లకు పైగానే గ్రాస్ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ రికార్డు కలెక్షన్తో హిస్టారికల్ రికార్డు కలెక్షన్ సునామీ సృష్టిస్తుండగా ఇక ముందు ఇంకెలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. ఇవ్వండి ఈ మూవీస్ కలెక్షన్లు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.